నమస్తే. నేటి నా మంచి మాట: పరిహసించకోయి పరకాంతలను జూచి, పలుకరించువావి వరుస తెలిసి, తల్లి చెల్లివోలె తలచు మన్య స్త్రీల, తల్లి చెల్లివోలె తలచు మన్య స్త్రీల మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ ఆ. మిత్రులారా, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా అంటారు పెద్దలు. స్త్రీలను గౌరవించగా అక్కడనే దేవతలుంటారని దాని భావం. కనుక స్త్రీల పట్ల అమానుషంగా ప్రవర్తించకుండా, అపహాస్యం చేయకుండా, వావి వరుస తెలుసుకుని ప్రవర్తించాలి. పరస్త్రీని తల్లిగా, చెల్లిగా తలచినప్పుడు ఎటువంటి అమర్యాదకు తావుండదు కదా. స్త్రీల పట్ల మర్యాదగా ప్రవర్తించడమే నిజమైన సంస్కారం.